Hello guys, welcome to our channel Natural Vlogs. ఇప్పుడు మనం టేస్టీగా ఈజీగా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్లో ఉప్పు, కారం, పసుపు వేసి మ్యారినేట్ చేసుకుందాం.
రంగు రంగు తారలన్నీ తొంగి
ఇప్పుడు చికెన్కి సరిపడా ఆయిల్ వేసి ప్రీహీట్ చేసుకున్న తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసి బాగా ఫ్రై చేసుకుందాం.
ఏంటిలా?
పైన లేని వెన్నెలంత నేల మీదకొచ్చినట్టు నువ్వుంటే చూడవా?
మంచు వాన నన్ను ముంచెనంట, వాన విల్లు మీద ఇల్లు కట్టెనెవ్వరంట.
ఈ లోకమంతా.
ఇలా బాయిల్ అయిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా కారం వేసి బాగా కలుపుకోండి.
రంగు తారలన్నీ తొంగి తొంగి ఒక్కసారి చూస్తున్నా ఏంటిలా?
ఆ పైన లేని వెన్నెలంత నేల మీదకొచ్చినట్టు నువ్వు.
ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని ధనియాలు, చెక్క, లవంగం వేసి ఫ్రై చేసుకోండి.
చిన్ని గుండెలా అన్ని ఆశలా, ఇంకా ఎన్ని దాచినావో దాని లోపల.
ఏ ఊహలో ఇలా తేలవే.
ఇప్పుడు ధనియాలు అవి మిక్సీ జార్లో తీసుకొని కొబ్బరి, అల్లం, వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ముందుగా ఫ్రై చేసుకుంటున్న దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేయండి. పచ్చివాసన పోయే వరకు బాగా కలపండి. లాస్ట్లో పుదీనా, కొత్తిమీర వేసి బాగా కలపండి. అంతే, టేస్టీ టేస్టీగా చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది రసంతో కానీ టేస్ట్ చేశారంటే ఇంకా ప్రతిసారి ఇలాగే రసంలోకి ట్రై చేస్తారు.
చూపుతానే నాతో రా ఇలా.
చిన్ని గుండెలో
Please subscribe for more videos.
ఎన్ని దాచినావో.